ఏదైతే పిల్లలు అంటే పేద మధ్యతరగతి కుటుంబాలే కాకుండా ఏదైతే అంటే ఈరోజు తిండుంటే మళ్ళీ రేపు తిండి లేని పరిస్థితిలో ఉండి నివసించే పిల్లలు బోల్డు మంది ఉన్నారు మన దగ్గర. మన రాష్ట్రంలో, మన దేశంలో చాలా మంది ఉంటారు. మన రాష్ట్రంలో ఆయన బాధ్యత తీసుకొని స్పెషల్ ఫోకస్ చేసి ఏదైతే పోషకాలతో కూడిన ఆహారాన్ని ప్రతి ఒక్కరికి అందించాలని ఏకైక లక్ష్యంతో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మంచి ఆహారాన్ని అందించి పిల్లలకి ఏ విధమైన ఆహారాన్ని అందించాలి, మెనూని తయారు చేసుకొని 1కి 10 సార్లు మెనూని చెక్ చేసుకొని ఏదైతే పోషకాహారాన్ని అందించారో అలాంటి ముఖ్యమంత్రిని పట్టుకొని, అలాంటి మంచి మనిషి మనసున్న మహారాజుని పట్టుకున్నా ఈరోజు మీరు ఈ శ్రీవారి లడ్డూలో బీఫ్ ఫ్యాట్ కలిసిందని, ఫిష్ ఆయిల్ కలిసిందని ఈ విధమైనటువంటి ఆరోపణలు చేస్తున్నారు. మీకు తెలియదా? ఈరోజు మీరు జూన్ 21వ తారీఖు శ్యామలరావు గారు టీటీడీ ఈవోగా నియమించారు. మీరు నియమితమైంది. నియమితం అయిన తర్వాత మీరు 21 ఆయన లడ్డూని పట్టుకొని వాసన ఆయన నేరుగా స్మెల్ చూస్తూ నాణ్యతమైన లడ్డూని మేము ఇక్కడ తయారు చేస్తున్నాం, అందిస్తున్నాం, చాలా నాణ్యతమైనది అని చెప్పి మీరు అన్న మాటలు శ్యామలరావు గారు ప్రతి ఒక్కరు కూడా మీడియాలో చూశారు. మళ్ళీ అదంతా పోగా 21వ తారీఖు ఆయన ప్రెస్ మీట్ ఇచ్చి అదంతా చెప్పిన తర్వాత జూలై 6వ తారీఖు మళ్ళీ ఆయన ప్రెస్ మీట్ పెట్టి వెజిటేబుల్ ఫ్యాట్ కలిసింది, మేము పూర్తిగా దాన్ని రిజెక్ట్ చేయడం జరిగింది, దాన్ని వాడట్లేదని చెప్పి మీ స్టేట్మెంట్ ఇవ్వడం కూడా జరిగింది. మరి అదంతా పోయిన తర్వాత మరి సుమారు 2.5 నెలల తర్వాత ఈరోజు ఆ ఇష్యూని తీసుకుని వచ్చి టీటీడీ బోర్డు సభ్యులు లేరా, టీటీడీలో పాలక మండలి లేదా, ఎవరు వాళ్ళెవరు కూడా రేస్ చేయని ఇష్యూని పట్టుకొని వచ్చి మీరు డైరెక్ట్గా మంగళగిరి మీ పార్టీ ఆఫీస్లో, సెంట్రల్ పార్టీ ఆఫీస్లో, మీ టీడీపీ ఆఫీస్లో టీటీడీ ఇష్యూని తీసుకొచ్చి టీడీపీ ఆఫీస్లో పెట్టి ప్రెస్ మీట్లో మీరు చెప్తున్నారు. మరి మీ అబ్బాయి నారా లోకేష్ గారు ఏమైతే చెప్పారో నేషనల్ మీడియాకి, ముఖ్యమంత్రికి ఎటువంటి సంబంధం ఉండదు టీటీడీ ఈ పాలక మండలిలో అని చెప్పేసి, మరి ఆ మాటలన్నీ ఏమైపోయాయి? టీటీడీలో మీకు ఏమి మరి పాత్ర ఉండదు కదా, పాత్ర లేనప్పుడు మీరెందుకు దాన్ని టీడీపీ ఆఫీస్లో పెట్టి అనౌన్స్ చేయాలి? మరి ఏదైతే మీరు మీ అబ్బాయి చెప్పినటువంటి మాట ఏదైతే ఉందో, ఈ ముఖ్యమంత్రిగా గెలిచిన తర్వాత టీటీడీలో సంబంధం ఏమి ఉండదు, మనం రెఫరెన్స్ చేయనంత వరకే అని చెప్పేసి చెప్పారో, మరి జగన్మోహన్ రెడ్డి గారికి కూడా అది వర్తిస్తుంది కదా. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద మీరు ఎందుకు ఇలాంటి నిందలు వేస్తున్నారని ఈ యొక్క సందర్భంగా మిమ్మల్ని మీడియా ద్వారా ప్రశ్నిస్తున్నాం.